జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ యవ్వన కాలమును నీ సృష్టికర్తను నీవు జ్ఞాపం చేసుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు మేము నిరంతరం ప్రార్థిస్తున్నామండి. అలాగే ఎంతోమంది చాలా బలహీనతలతో బాధపడుతున్నారండి. వాతావరణం చేంజ్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించండి. దుర్బోధల విషయంలో ప్రార్థించండి. అలాగే చాలామంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, నీట్ ఎగ్జామ్స్కి. ఆరు విషయంలో కూడా ప్రార్థన చేయండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడతాం. ఈరోజు వాక్య భాగము యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయం 60వ వచనం. యవ్వన కాలమునందు నేను నీతో చేసిన నిబంధనమును జ్ఞాపకం తెచ్చుకో, నీకు నిత్య నిబంధనమును నీకు నేను చేసింది స్థిరపరచుదును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా దేవుడు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, దేవుడు ఒక నిబంధన చేశారు. నీకు నాకు కూడా ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నాడు ఆయన. ఆ వాగ్దానాన్ని జ్ఞాపం చేసుకోమంటున్నాడు. ఏ స్థితిలో అయినా సరే అది నీకు స్థిరపరుస్తానని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన్ని నువ్వు జ్ఞాపం చేసుకోవడమే, అన్ని వేళల్లో ఆయన నువ్వు స్తుతించడమే, అంతే తప్ప ఆయనకి దుఃఖాకారంగా మాత్రం నువ్వు జీవించకూడదు. ఆయన నువ్వు స్తుతిస్తూ ఆయన నువ్వు జ్ఞాపకం చేసుకో, నీ యందు ఆయన స్థిరపరుస్తాడు. ఆయన స్థిరపరుస్తాడని చెప్తున్నాడు. ఆయన మాట ఇచ్చిన దేవుడు కానీ మాట తప్పని దేవుడు మాత్రం కాదండి. హల్లెలూయా. మరి చూసుకుంటే రాజకీయ నాయకులే కాదు, మనుషులే కాదు, బంధువులే కాదు, స్నేహితులే కాదు, ఎవరు ఏ కోణంలో ఏ మాటలు ఇచ్చినా సరే తప్పి వారిని చూస్తున్నాం, మోసగించిన వారిని చూస్తున్నాం. మన దేవుడు అట్టివాడు కాదండి. ఆయన ఇచ్చిన మాట నెరవేర్చేవాడండి. ఆయన నెరవేర్చి నిన్ను స్థిరపరిచిన వాడండి. నువ్వెంతైనా నమ్మచ్చు ఆయన్ని. హల్లెలూయా. మన పాపాల పొద్దంతటిని కూడా పక్కకు పెట్టి మన వెడల విశ్వాసం చూపిస్తూ, మన వెడల ప్రేమ చూపిస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నాడండి ఆయన. హల్లెలూయా. దేవుడు మనకి ఫస్ట్ ఒకటి గుర్తిచ్చాడండి. అంటే మనం ఎప్పుడైతే రక్షణ తీసుకున్నామో, ఆయన సంపూర్ణంగా స్వీకరించామో, ఆయన మనకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని ఆయన నీ వెడల నా వెడల గుర్తు చేస్తున్నాడండి.
మనం మన పాపాలన్నింటినీ కడిగేశాడు ఆయన. కానీ నువ్వు మొదటిన ఎలా ఉన్నావు, ఇప్పుడు నీ స్థితి ఎలా ఉంది? నువ్వు మొదటిన దేవుళ్ళో ఉన్నప్పుడు ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకోండి. కాలే కట్టి కాలిపోతూ ఉంటుంది, చివరికి వచ్చినప్పటికి అది కాలి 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 బూడిదైపోద్ది కదండి. ఒక పొయ్యిలో కాలే కట్టే చివరి వరకు కాలి బూడిదైపోయింది. కట్టికి ప్రాణం ఉందా? లేదే. కట్టి మాట్లాడగలదా? లేదే. మనం వెలిగిస్తే వెలుగుతుంది కదండి. ఒక చెట్టి కొమ్మ దాంట్లోంచి వచ్చింది, దానికి అంత మరి అది మనం మండితే మండేదాకా కడ వరకు చివరినున్నా కూడా అది కాలిపోయి బూడిదైపోద్ది. మానవ మనుషులమే మనం. దేవుడితో ఫస్ట్ ఎలాగున్నామో మన ముగింపు దినాల వరకు అలా ఉండాలి. ఎందుకు మధ్యలో మనం చేంజ్ అయిపోతున్నాం? దేవుడు ఇక్కడ అదే చెప్తున్నాడు, నేను నీకుతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకో. అంటే గతము దేవుడు చెప్తున్నాడు, నీ భవిష్యత్తు కాలం దేవుడికి తెలుసు. కానీ ముందు నువ్వు దేవుళ్ళు అడుగేసినప్పుడు దేవుడు నీకు ఇచ్చాడు చూడు వాగ్దానం, ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. నువ్వు ఏ స్థితిలో ఉంటే ఆ వాగ్దానం ఇచ్చాడు, ఇప్పుడు నీ స్థితి ఎలా ఉంది దానికి నువ్వు పరీక్షించుకోసుమా. ఫస్ట్లో మనం చాలా భయభక్తులు కలిగి ఉన్నాం దేవుడితో కదండి. కానీ రాను రాను బుద్ధిహీన కలిగి ఉన్నాం, భయభక్తులు మర్చిపోయాం, ఆయన వెడల అశ్రద్ధ కలిగి ఉన్నాం. అయినా సరైనా లెక్కలోకి తీసుకోలేదని మనం. నువ్వు ఫస్ట్ దేవుడిలో అడుగేసినప్పుడు నువ్వు దేవుడితో చేసిన నిబంధన కంటే ఆయన మనతో చేసిన నిబంధనే చూస్తున్నాడండి ఆయన. హల్లెలూయా. నా బిడ్డకి ఈ వాగ్దానం ఇచ్చాను, ఈ నిబంధన చేశాను, ఎలా నెరవేర్చాలని ఆయన తప్పిస్తూ ఉంటాడు. అది నీ జీవితంలో నెరవేరడానికి నిన్ను మంచి దోవకి చేపట్టి నడిపిస్తూ ఉంటాడు. ఆ నడిపించే క్రమంలో నీకు నొప్పి రావచ్చు, ఆవేశం రావచ్చు, దుఃఖం రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు చీకు చింతలు అన్నిటినీ కూడా నేను చుట్టుముట్టచ్చు. ఏది చేసినా అది నీకు మేలుకని మర్చిపోకు సుమా. యోసేపుని గుర్తు చేసుకో. యోసేపు దేవుడు ఒక నిబంధన ఇచ్చాడు దర్శనంలో, నీ ప్రజలందరూ కూడా నీ వద్దకు వచ్చి ఉంటారని. చూడండి, ఆయనకు ఒక దర్శనం ఇచ్చాడు. కట్టెల తనకి పనలంటే రైతులు కట్టుకున్న పనలే కదా అంటారు దాన్ని, రైతులది అన్ని పనలు పడిపోయిందంట. యోసేపు పన ఒకటే ఉందంట. మరి రెండో దర్శనం ఆకాశ చుక్కలు వచ్చినట్టుగా, చుక్కలు తన దగ్గరకు వచ్చినట్టుగా మరి దర్శనం చెప్పడం జరిగింది. ఆ దర్శనం, ఆ నిబంధన నెరవేరడానికి ఎన్ని ఇబ్బందుల మధ్యన నడిచాడండి యోసేపు. ఇంటి వారితో ద్వేషించబడ్డాడు, ఇంటి వారితో అసహించబడ్డాడు, ఇంటి వారే ఎలివేశారు, ఇంటి వారే గోతులో పడేశారు. ఆ గోతులోంచి లేచి అమ్మవడం జరిగింది. అమ్మని దగ్గర బానిసత్వం, అక్కడి నుంచి ఇంకో చోట ఇంకో చోట ఇంకో నిందలు, జైలు శిక్ష.
చివరికి చిట్ట చివరికి దేవుడు రాత్రికి రాత్రి అద్భుతం చేశారంటారండి. రాత్రి రాత్రికి అద్భుతం చేశాడు. కానీ ఆ అద్భుతం వెనకాల ఎంత శ్రమ ఉన్నదో, ఎంత ఇబ్బందులు పడ్డాడో, ఎంత దుఃఖపడ్డాడో ఒక్కసారి యోసేపు చరిత్ర చూడండి. హల్లెలూయా. అంతే కదండి, దావీదు గారి చరిత్ర కూడా చూడండి. అభిషేకించాడు దేవుడు, ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం తన జీవితంలో నెరవేరడానికి మధ్యలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడండి. గొలియాతుని ఎదిరించాడు. గొలియాతు కంటే ముందు సింహం, ఎలుగుబంటిని, గొర్రె పిల్లని రక్షించుకున్నాడు. అంతే కదండి, గొలియాతుని ఎదిరించాడు. గొలియాతుని ఎదిరించినప్పుడు అందరూ మరి ముందు తిట్టేవారు కుటుంబ వారే, కానీ మరి ఊరు వారందరూ కూడా జైలు పలుకుతే ఆ సౌలు అన్న వ్యక్తి అసూయ పెంచేసుకున్నాడు, చంపాలనుకున్నాడు. కానీ సౌలు చచ్చాక రాజధానము మరి దావీదు గారికి రావడం జరిగింది. దేవుడు ఒకటి ఇచ్చాడు అనుకో, అది మనం పొందుకుంటాం. కానీ మధ్యన దాన్ని పొందుకునే ముందు మనకి ఎన్నో ఎగ్జామ్స్ వస్తాయి, ఎన్నో పరీక్షలు వస్తాయి. అవన్నీ కూడా మనం పాస్ అవుతూ ఉండాలండి. హల్లెలూయా. చదువుకున్న విద్యార్థులు ప్రతి సబ్జెక్టుకి ఎగ్జామ్స్ ఉంటుంది వాళ్ళకి. దాంట్లో వాళ్ళు పాస్ అవుతే మరొక స్టెప్ వేస్తారు. అలా మన జీవితంలో కూడా దేవుడు పట్టే పరీక్షలో మనం పాస్ అవుతూ ఆయన మన వెడల చేసిన నిబంధన నీవు కూడా గుర్తు చేసుకో. ఆయనకి నువ్వు ఇచ్చిన నిబంధన కూడా, ప్రభా నేను నీ కొరకు ఇలాగుంటాను, నేను ఇలా జీవిస్తాను అని నువ్వు ఎప్పుడైతే ప్రభు కొరకు నువ్వు చేస్తావో అది కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుని నీ హృదయాన్ని అలా స్థిరపరచు. దేవుడు పవిత్రంగా నువ్వు ఉన్నప్పుడు ఏదైతే ఒప్పందం చెప్పాడో అదే ఆయన చేస్తాడు. ఒకటి చెప్పి ఇంకోటి చేసేవాడు కాదైనా. మనము ఒకటి చెప్పి ఇంకోటి చేస్తాం. ప్రార్థన చేసినప్పుడు ఇలాగని చెప్తాం, ప్రార్థన అయ్యాక దాన్ని మర్చిపోతాం. ఉపవాసాలు ఉన్నప్పుడు ఎన్నో చేస్తాం, అవన్నీ మర్చిపోతాం. మన దేవుడికి ఎన్నో ఇస్తాం, ఒకటి కూడా నెరవేర్చినాడు. సపోజ్ ఈ 2024 జరిగి 6 నెలలు పూర్తి అయిపోతుంది కదండి. 7 నెలలకు అడుగు పెట్టబోతున్నాం. మనం ఈ 6 నెలల్లో దేవుడికి ఇచ్చిన ఎవరెవరు వాగ్దానాలు దేవుడికి ఏమేమి ఇచ్చారు ఒక్కసారి మీరు పరిశీలించుకోండి. దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాలు కాదు, దేవుడికి మీరేమేమి చేశారు వాగ్దానాలు గుర్తు చేసుకోండి. ఈ 6 నెలల్లో కూడా దాన్ని నెరవేర్చేశారా, నెరవేరుస్తూ ఉన్నారా, మర్చిపోయి ఉన్నారా? అది మన జీవితాలు. కానీ ప్రభు నీకు ఇచ్చిన వాగ్దానం ఈ 6 నెలల కిందదే కాదు, మొట్టమొదటి నీకు ఇచ్చిన వాగ్దానం కూడా ఆయన గుర్తు చేసుకుంటున్నాడండి. హల్లెలూయా. దేవుడు అంత గొప్పవాడండి మన దేవుడు. మన దేవుడు ప్రేమమయుడండి. మన గతంలోకి చూసిన వాడండి ప్రేమతోని.
భవిష్యత్తు కాలం కూడా చూసిన వాడండి. మన గతము తెలుసానికి మన భవిష్యత్తు కాలం తెలుసు. ఆది అంతము ఆయనే ఉన్నాడండి. దేవుడు మన వెడల ఆయన చేసిన నిబంధన గట్టిగా తీసుకున్నాడు. మన వెడల దాన్ని నెరవేర్చాలని. నువ్వు ఆ నిబంధనలోంచి నువ్వు దాటిపోతూ ఉన్నావేమో, ఆ నిబంధనలోకి నిన్ను తీసుకురావాలని, దానిలో నిన్ను స్థిరపరచాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. యోనా గ్రంథం మనం చూస్తాం కదా, నేను కూడా చెప్పుకున్నాం యోనా గ్రంథం కోసం. యోనాకి దేవుడు నినివే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించమంటే దేవుడిచ్చిన అది సేవా పరిచర్య, నేను అక్కడికి వెళ్ళను, ఇంకో చోటకి వెళ్తాన్నాడు. దేవుడు ఏం చేశాడండి? అక్కడికి వెళ్ళే ప్రత్యక్షం దేవుడి దృష్టిలో ఉంది అది. కానీ యోనా తప్పించుకుపోయాడు. అయినా సరే యోనాకు బుద్ధి చెప్పి నినివే పట్లకు సువార్త ప్రకటించాడండి. హల్లెలూయా. దేవుడు అంత గొప్పవాడండి. మనం సమస్యను చూసి తప్పించుకోవచ్చు, కానీ మన వెడల చేయించాలన్నది చేయించగలడు, ఇవ్వాల్సింది ఇవ్వగలడు, ఇవ్వడానికి పొందుకున్న అర్హతను కూడా మనలో సిద్ధపరుస్తాడండి అది. హల్లెలూయా. సిద్ధపరిచి మనల్ని నడిపిస్తాడైనా, అన్నాటికి సమర్థుడండి అయినా. మనకి దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు వెనక్కి తీసుకునే దేవుడు కదండి. మనం అయితే ఇచ్చిన మాట తప్పేస్తాం, దాన్ని తీర్చలేం. కానీ తీర్చే సమర్థుడైనా అది నువ్వు పొందుకోవాలని ప్రయాసపడి సిద్ధపరిచేవాడు కూడా ఆయనేనండి. హల్లెలూయా. చేయవలసింది ఒకటే, దేవుడు నీ కొరకు నా కొరకు మరణించాడు, నీ కొరకు నా కొరకు రక్తం చిందించాడు. ఒకవేళ నువ్వు ఏదైనా తప్పుపోయావనుకో, ఆయన నిబంధనలోంచి నువ్వు ఆయన సిలువను గుర్తు చేసుకో, ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకో. మాటలో తప్పుపోయావా, ఆయన సిలువను గుర్తు చేసుకో. నువ్వు ప్రవర్తనలో తప్పుపోయావా, ఆయన సిలువను గుర్తు చేసుకో. నువ్వు చూపులలో హృదయాలోచనలో తప్పుపోతున్నావా, ఆయన సిలువు శ్రమను గుర్తు చేసుకో. నువ్వు తప్పుపో, ఆయన బంధంలోంచి తప్పు. ఎందుకంటే ప్రతి క్షణమున ఆయన సిలువను గుర్తు చేసుకో. నువ్వు అప్పుడప్పుడు గుడ్ ఫ్రైడేకి, ఈస్టర్కి లేదా పునరుద్ధ దినమును గుర్తు చేసుకోవడం కాదు, ప్రతి అనునిక్షం ఆయన గుర్తు చేసుకుంటూ ఉంటే ఆయనలోంచి నువ్వు తప్పుపోవు. ఆయనకి నువ్విచ్చిన వాగ్దానం నెరవేర్చే బిడ్డగా జీవిస్తావు. ఆయన నీ పట్ల ఇచ్చిన వాగ్దానం నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. దేవుడితో నిబంధన చేసుకుని నువ్వు ఎలాగుంటున్నావు? ఆయన నీకు ఇచ్చిన నిబంధన నీకు గుర్తు చేస్తున్నాడు. కానీ దేవుడికి నువ్వు ఇచ్చిన నిబంధనలో తప్పుపోతున్నావా, స్థిరపడుతున్నావా? నీకు నువ్వే పరీక్షించుకొని నీ హృదయాన్ని సిద్ధపరచుకొని అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.